నమస్తే అండి.
నమస్తే అమ్మ.
శ్రీరామ జపయజ్ఞం ఇంత భారీ ఎత్తున జరిపించడానికి అంటే సమస్త హైందవ ధర్మ పరిరక్షణ కోసం మీరు చేసే పని చాలా అందరికీ కూడా ఒక ఇన్స్పిరేషనల్ గా ఉంటుందండి. దీన్ని ఎలా ప్రారంభించారు, అసలు దీని విధానం ఏంటి?
విశ్వ హిందూ పరిషత్తు అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం కోసం తలపెట్టిన ఏదైతే రామ ఉద్యమం ఉందో దాని నిమిత్తం గ్రామ గ్రామాన రామనామాన్ని తీసుకెళ్లి రాముని అందరినీ హృదయాల్లో నింపి అయోధ్యలో రాముడు ఎక్కడైతే జన్మించారో అక్కడ భవ్య రామ మందిర నిర్మాణం కోసం ప్రారంభించిన ఈ ప్రక్రియను కొనసాగింపుగా మన హైందవి సేవా ఫౌండేషన్ తరఫున ఈ యొక్క రామనామ జపాన్ని గ్రామ గ్రామాన మనం ఇంటింటికి తీసుకెళ్తున్నాము. ఈ రామనామాన్ని నిత్యము ఒక అలవాటుగా ఒక ప్రక్రియగా మారాలని మనం ఒక దిశగా మండల దిశగా మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం చేస్తున్నాము. మనం ప్రారంభించి ఇది 15 ఏళ్ళు పూర్తయింది.
15 సంవత్సరాలు. 15 సంవత్సరాల నుంచి కూడా చాలా సక్సెస్ఫుల్ గా అంటే హిందువులందరూ కూడా ఒక ఐక్యమత్యంగా ఉండి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు అంటారా?
అందరూ సహకరిస్తున్నారు. వారితో పాటుగా ముఖ్యంగా మనకి వివిధ భజన మండళ్ళు, కోలాట మండళ్ళు, సత్సంగ నిర్వాహకులు, హిందూ ధర్మ పరిరక్షకులు ఎవరైతే ఉన్నారో వివిధ హిందూ సంస్థల యొక్క ప్రతినిధులు కూడా ఈ కార్యక్రమాలను పాల్గొంటూ వాళ్ళ సహాయ సహకారాలు కూడా మనకు అందిస్తున్నారు.
ఈ రోజు జరిగి నిర్వహించిన ఈ కార్యక్రమానికి వచ్చిన అతిథుల గురించి తెలియజేస్తారు.
మనకి ముఖ్యంగా హిందూ దేవాలయాల పరిరక్షణ ఉద్యమాన్ని చేపట్టి మొత్తం తెలుగు రాష్ట్రాల్లో 13,000 కిలోమీటర్లు దేవాలయాల కోసం పాదయాత్ర చేసిన మహనీయులు భువనేశ్వరి పీఠం పీఠాధీశ్వరులు గన్నవరం నుంచి పూజ్య శ్రీ కమలానంద భారతి స్వామీజీ వారు రావడం జరిగింది. వారి యొక్క అనుగ్రహ భాషని అందరికీ అందజేశారు. అదేవిధంగా మనకి వివిధ ఛానల్లో ధర్మ సందేహాలు, రామాయణ కార్యక్రమాలని నిర్వహిస్తూ మన గ్రామంలో లలితా పారాయణాన్ని, విష్ణు సహస్రనామ పారాయణాన్ని ఏ విధంగా చేయాలి, దాన్ని సరైన పద్ధతుల్లో నిర్వహిస్తూ ఈ వయసులో కూడా ఆవిడ పర్యటన చేస్తున్న మహనీయురాలు ఎవరైతే ఉన్నారో మనందరికీ అమ్మ డాక్టర్ అనంతలక్ష్మి గారు, రామామృత వర్షిణి బిరుదాంకులైన వారు వచ్చి మనకి రామాయణము, కుటుంబ వ్యవస్థ గురించి చాలా చక్కగా వివరించడం జరిగింది.
నమస్తే.
ఎక్కడి నుంచి వచ్చారండి?
నేను కోనసీమ నుంచి వచ్చాను.
అంత దూరం నుంచి ఇక్కడ జరిగే ఈ కార్యక్రమానికి మీరు రావటం పట్ల
కారణం ఏంటంటే సమాజంలో హిందువులు అనేవారు కొరత అయిపోయారు. భక్తులు ఉన్నారు అంటే వాళ్ళ కోరికల కోసమో వాళ్ళ ఆచారాల వ్యవహారాల కోసమో భక్తిని ప్రచారం చేసుకునే వాళ్ళు, భక్తిని ప్రకటించే భక్తులు ఉన్నారు తప్ప ఈ దేశము ఈ ధర్మము గురించి ఆలోచించి బాధ్యత తీసుకునే హిందువులు కొరవయ్యారు. అటువంటి హిందువుల్ని తయారు చేసేటటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ శ్రీరామ జపయజ్ఞ కార్యక్రమం. సుమారు 15 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో అద్భుతంగా నిర్వహిస్తున్నారు ఇక్కడ కార్యకర్తలు. ఇటువంటి కార్యక్రమంలో మీరు గమనించినట్లయితే సుమారు 40 రోజులుగా వేలాది మంది, సుమారు 10,000 పైచిలుకు మంది హిందువులు ఈరోజు శ్రీరామ జయరామ జయ జయరామ అనేటటువంటి 13 అక్షరాల శ్రీరామ జయ మంత్రాన్ని అనుష్ఠానము చేసి 40 రోజులు అనుష్ఠానం పూర్తి చేసుకుని ఈరోజు పూర్ణాహుతి కార్యక్రమానికి ఇక్కడికి వచ్చారు. కానీ ఇలాంటిది ఏదో ఒకటి ఉంటేనే హిందువులు ఒక చోట కలిసేటటువంటి పరిస్థితి ఈరోజు గమనించవచ్చు మనం. అటువంటి కార్యక్రమంలో వాళ్ళకి కేవలం పూర్ణాహుతి చేసి పూర్ణాహుతి ప్రసాదాన్ని ఇచ్చి పంపించడం కాదు, అమృత తుల్యమైనటువంటి సమాజం ఆచరించాల్సినటువంటి అనేక విషయాలను పూజ్య స్వామీజీల ద్వారా, అమ్మగారు అనంతలక్ష్మి గారి ద్వారా ఇక్కడ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఇటువంటి విషయాలను ఇక్కడ అందించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సత్సంగం ఇక్కడ జరుగుతున్న కారణం చేత నేను ఎంత దూరమే కాదు, ఎంత దూరం నుంచి అయినా కూడా వచ్చి పాల్గొవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు సమాజంలో ఇటువంటి విషయాలు చెప్పేటటువంటి అవకాశం లేదు. మన పూర్వీకుల నుండి మనం నేర్చుకునేటటువంటి సంస్కారాలు ఈరోజు తల్లి ఒడిలో, ఊరి గుడిలో, చదువుల బడిలో నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కానీ అమ్మ ఒడిలో ఇటువంటివి నేర్పిస్తున్నారా అంటే కమలానంద భారతీ స్వామి వారి స్పీచ్ విన్న తర్వాత అర్థమైంది, మనం రాబోయే తరానికి ఏమీ నేర్పించట్లేదని. దేవాలయాల కేంద్రంగా విస్తృతమైనటువంటి పర్యటన చేసినటువంటి కమలానంద భారతీ స్వామీజీ వారు చెప్పారు, ఒకనాడు దేవాలయ కేంద్రంగా ఇటువంటి కార్యక్రమాలు జరిగేవి, కానీ ఈ రోజు ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నవి అని. కాబట్టి దేవాలయ కేంద్రంగా కూడా ఇటువంటి సాంస్కారిక కార్యక్రమాలు జరగట్లేదు. ఇక చదువుల బడిలో ఏమైనా నేర్పిస్తున్నారా అంటే చదువుల బడిలో వాళ్ళ సిలబస్లు పూర్తి చేసుకోవడానికి సమయం సరిపోవట్లేదు. ఆ బడిలో ఇక సంస్కారాలు నేర్పించే అవకాశం లేదు. అందుచేత ఆ అందరి బాధ్యతను స్వీకరించి ఈ ధార్మిక సంస్థలైతేనేమి, పూజ్య స్వామీజీలు అయితేనేమి ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ఇంకా నేను వచ్చాను, ఇంకా అనేక మంది సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు. కేవలం ఇంతటితో సరిపోదు, ఇంకా హిందూ బంధువులందరినీ సంఘటితం చేయడం కోసం, ఎందుకంటే స్వామీజీ చెప్పారు సంఘజీవి మానవుడు అని. అటువంటి సంఘటితము, సంఘే శక్తి కలౌ యుగే అంటే ఈ కలియుగంలో భగవంతుడు సంఘటనలోనే మనకి గోచరిస్తున్నాడు. అటువంటి సంఘటితం చేసే కార్యక్రమాలు ఎక్కడున్నా హిందూ బంధువులు అందరూ కూడా తరలి రావాలి, వాటిని జయప్రదం చేయాలి, తద్వారా మనం విషయాలు తెలుసుకోవాలి, తద్వారా మన జీవితాన్ని సార్థకత చేసుకోవాలనే విషయాన్ని ముందుస్తున్నాను.
అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఎప్పుడు కూడా చేపట్టే మన నాగభూషణం గారు మనతో ఉన్నారండి. ఆయన అడిగి ఈ రోజు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణ సామూహికంగా చేయించడం జరిగింది. అలాగే చిన్నారుల చేత చాలా చిన్న వయసు నుంచి కూడా మన భగవద్గీత పారాయణ చేయటం ఈయన నుంచి నేర్చుకోవచ్చు వీళ్ళ. సార్, మీరు చాలా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. అలానే చిన్న పిల్లల చేత కూడా భగవద్గీత పారాయణ వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ గా, వాళ్ళకి ఒక ఏమంటారు పోటీగా పెట్టి నేర్పించడం అనేది చాలా ఆనందకరం అండి. సో మీరు ఈ రోజు జరిగిన ఈ కార్యక్రమాన్ని గురించి తెలియజేస్తారు.
గత 14 సంవత్సరాలుగా హైందవీ ఆధ్వర్యంలో ఎంతో మంది హిందూ సంస్థలని, బంధువుల్ని కలుపుకుని శ్రీరామ జపయజ్ఞ కార్యక్రమం నిర్వహిస్తున్నారు గోపాలకృష్ణ గారు. మరి వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ఇన్ని వేల మంది సమక్షంలో వచ్చినటువంటి భక్తులతో సామూహికంగా ఒకసారి హనుమాన్ చాలీసా పారాయణ చేయించినట్లయితే అనంతమైనటువంటి శక్తి అందరికీ కూడా జాగృతం అవుతుంది. ఆ స్వామి యొక్క ఆశీస్సులు ఇన్ని వేల మందికి, పెద్దలతో పాటు చిన్నారులకి, వారి కుటుంబ సభ్యులు కూడా అందరికీ కూడా కలుగుతాయనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడ 3 సార్లు వివిధ పాఠశాలల చిన్నారులు, వచ్చినటువంటి మాతృమూర్తులు అందరితో కలిపి సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ కూడా చేయించడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు మన పిల్లలకి సంస్కృతిని, సంప్రదాయాన్ని అందించేటువంటి కార్యక్రమాలు మరిన్ని జరగాలని కోరుకుంటూ ఈ సందర్భంగా వచ్చిన భక్తులందరికీ కూడా మజ్జిగ చలివేంద్రం కూడా ఏర్పాటు చేశాం దాతల సహకారంతో. మొత్తం 15 రకాలైనటువంటి ఔషధయుక్తమైనటువంటి ఐటమ్స్ అన్ని కూడా కలిపి మజ్జిగ చలివేంద్రం. హిందూ హిందూ కలిసినట్టు సంఘటితమైనట్లయితే అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేయొచ్చు అనడానికి ఈ యొక్క వేలాది మందిగా తరలి వచ్చినటువంటి హైందవ జన సందోహమే దీనికి ప్రత్యక్ష నిదర్శనంగా తెలియజేయొచ్చు. ఈ కార్యక్రమాన్ని కవర్ చేసినటువంటి మన ATHMEEYA GODAVARI channel వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
సార్, భగవద్గీత గురించి మిమ్మల్ని కొన్ని ఏమంటే, భగవద్గీత అది ఒక బుక్ కాదు, మన లైఫ్ స్టోరీ అండి. ప్రతిదీ కూడా దాంట్లో ఒక ప్రతి మన జీవితంలో జరిగే ప్రతి ఒక్క చర్య, మనిషి ఎలా ఏ విధంగా ఏ విధమైన కష్టాలు పడతారు, దాని నుంచి ఎలా కోలుకోవాలనేది కూడా భగవద్గీతలో ఉంది. సో దానిని మన పాఠ్య పుస్తకాల్లో ఏమీ లేదు, ప్రైవేట్ గా నేర్చుకోవడం తప్ప ఏం లేదు కదండి దాని గురించి. పిల్లలకి ఏవై చూసి నేర్పించారు?
మన భారతదేశంలో పుట్టినటువంటి సనాతనమైనటువంటి అత్యద్భుతమైనటువంటి భగవద్గీత మతాతీతమైనటువంటి గీత. అది మానవుని యొక్క తలరాతని మార్చేటువంటి గీత. అటువంటి గీతని మన వాళ్ళు వెర్రి ఆలోచనలతో తెలివి తక్కువతనంగా వెళ్ళిపోయేటువంటి పట్టపగలు వెంకటరావు గారు వాహనం మీద పెట్టి అక్కడే వినిపిస్తారనేటువంటి ఛాందస మాదతో చాదస్తంగా దాన్ని ఆ రకంగా తయారు చేశారు. ఎవరైతే భగవద్గీతని సక్రమంగా నేర్చుకుంటారో, దాని యొక్క ఆచరణ చేస్తారో, ఎవడు కూడా ఒక్కడు కూడా జీవితంలో ఆత్మహత్య అనేది చేసుకోడు. యుద్ధంలో అత్యంత కఠినమైన పరిస్థితులు ఉన్నటువంటి అర్జునుడు కూడా బోధ చేసి 18 రోజులు యుద్ధాన్ని చేసి ధర్మం గెలిచేలాగా చేసినటువంటి అత్యద్భుతమైనటువంటి గీత భగవద్గీత. అటువంటి భగవద్గీతలో ప్రతి శ్లోకాన్ని కూడా పిల్లలు ఆచరించుకుని నేర్చుకున్నట్లయితే అత్యద్భుతమైనటువంటి భారతావని నిర్మించవచ్చు.
దయచేసి భక్తులు గమనించండి. ఈశాన్య మూల కౌంటర్ ఖాళీ ఉంది, అక్కడ మజ్జిగ ఉంది. భోజనం చేసి ఈశాన్య కౌంటర్.
ఏ విధమైన లోటు లేనటువంటి, ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేనటువంటి చక్కని ఉన్నతమైనటువంటి మానవ విలువలు కలిగినటువంటి సమాజాన్ని ఏర్పాటు చేసినటువంటి అవకాశం ఈ భగవద్గీత ప్రచారం ద్వారా వస్తుంది. కాబట్టి ఆ సమాజాన్ని ఉద్ధరించేటువంటి చర్యల్లో భాగంగా ఈ భగవద్గీతను కూడా మేము ముందుకు ప్రమోట్ చేయాలనేటువంటి ఆశయంతో ముందుకు ఉన్నాం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.